హలో అండి అందరికీ, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు, బాగున్నారా? నేనైతే చాలా బాగున్నా. నా ఛానల్లోనైతే ఫస్ట్ vlog అనమాట. లైక్ చేయండి, మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ సపోర్ట్ ఉంటుందని నేనైతే కోరుకుంటున్నాను. అయితే ఇది సాటర్డే రోజు తీసిన vlog అనమాట. సాటర్డే రోజు ఎందుకు షూట్ చేయాలనుకుంటున్నానంటే నాకు సాటర్డే అంటే చాలా ఇష్టం, అందుకని చెప్పేసి అయితే ఇంకా సాటర్డే రోజే స్టార్ట్ చేశాను vlog కూడా. నా ఛానల్లో కూడా ఫస్ట్ సాటర్డే రోజు వ్లాగే పెట్టాలని అయితే నేను ఎప్పటి నుంచో అనుకుంటున్నాను. అందుకని చెప్పేసి ఇంకా సాటర్డే రోజు తీసిన వ్లాగే పెడుతున్నాను. ఇంకా సాటర్డే రోజు తీసిన వ్లాగేనని మీరు అనుకోవచ్చు. కంటిన్యూ చేయండి, కంపల్సరీ మీకు అర్థమైద్ది. ఇంకా ఈరోజు ఉదయాన్నే ఎర్లీ మార్నింగ్ లేచి బయట పని అంతా అయితే కంప్లీట్ చేసుకొని ఇంకా పిల్లలకు కూడా బాక్స్ కట్టేసి టిఫిన్ పెట్టి స్కూల్కి అయితే పంపించేశాను. అదేంటో కానీ ఇంట్లో పిల్లలు లేకపోతే మాత్రం తొందరగా పని అయిద్ది, పిల్లలు ఉంటే మాత్రం అసలు ఎక్కడిదక్కడే ఉంటుంది, తొందరగా పని కాదు. ఇప్పుడు కనుక ఇంకా నీట్గా చేసుకున్నాం అనుకో, ఇంకా సాయంత్రం దాకా అసలు కదిలిచ్చే వాళ్ళు ఉన్నారు. మా పిల్లలు కొంచెం పెద్దోళ్ళు అయినా కానీ కొంచెం చిన్నపిల్లల్లాగే ఆడుకుంటారు. ఇంకా నేను కూడా ఏమనను, ఎందుకంటే బయటికి వెళ్ళి ఆడుకొని ఈ గొడవలు తెచ్చుకునే బదులు ఇంట్లోనే ప్రశాంతంగా ఆడుకుంటారులే అని చెప్పేసి కూడా ఇంకా నేను బయటకైతే ఏం పంపించను. పిల్లలు ఇంట్లో ఉన్నా కానీ నైట్ టైంలో ఏంటంటే ఇంకా రాసుకొని ఎక్కడెక్కడే పెట్టేస్తూ ఉంటారు కాబట్టి కొంచెం లేట్ అయిద్ది అనమాట అవన్నీ నేను సర్దుకునేసరికి. ఏంటంటే పిల్లల మీద చిరాకు పడుతూ ఉంటారు, అది కదిలిస్తున్నాం ఇది కదిలిస్తున్నాం అని చెప్పేసి. నేనైతే చిరాకేం పడను, అంటే ఎప్పుడో ఒక్కసారి అయితే పడతాను కానీ ఇంకా రోజు ఏం పడను. ఎందుకంటే మన పిల్లలు మన ఇంట్లో ఆడుకోక ఎవరింట్లో ఆడుకుంటారు చెప్పండి. ఇంకా వాళ్ళు బయటికి వెళ్ళి ఆ గొడవలు తెచ్చుకునే బదులు ప్రశాంతంగా ఇంట్లో ఆడుకుందే మంచిగా ఉంటుంది కదా. ఎందుకంటే మనం ఏదన్నా చేసేది కూడా వాళ్ళకి అర్థమైద్ది. మనం మామూలుగా ఏదైనా పని చేస్తున్నా కానీ కొంచెం హెల్ప్ చేయాలని, ఏదన్నా రాసుకుంటున్నా కానీ అర్థం కాకపోతే అమ్మ చెప్పానని అడగటం కానీ ఇవే బెస్ట్ కదా. అందుకని చెప్పేసి అయితే ఇంకా నేను పిల్లల్ని అయితే తొందరగా ఎక్కడికైతే పంపించను. ఇంకా వాళ్ళని అయితే స్కూల్కి అయితే పంపించి పని అయితే కంటిన్యూ చేసేసాను. ఇంకా బయట పని అంతా కంప్లీట్ చేసేసుకొని ముందు కసువు అయితే చిమ్ముకొని ఇంకా బండలు అయితే తుడుచుకుంటున్నాను. ఎందుకంటే శనివారం రోజు నేను కంపల్సరీ అయితే బండలు అయితే తుడుచుకుంటాను. వారంలో ఒక 4-5 రోజులు మాత్రం కంపల్సరీ అయితే తుడుచుకుంటాను. ఇంక ఇక్కడ వచ్చేసి గ్యాస్ కూడా క్లీన్ చేసుకుంటాను. శనివారం రోజు గ్యాస్ అయితే క్లీన్ చేసుకొని కొంచెం ముగ్గు అయితే వేసుకుంటాను. అప్పుడు క్లీన్గా అయితే ఉంటుంది. చాలామంది అంటారు పూజ శనివారం రోజు పూజ చేసుకునే వాళ్ళు మామూలుగా అయితే ఫ్రైడే రోజే చేసుకుంటారంట. కాకపోతే నేను అస్సలు శుక్రవారం రోజు అనేది అసలు ఏం ముట్టుకోను. ఇంట్లో గ్యాస్ కానీ ఇవి కానీ ఏమి తొడవను, డస్ట్ కూడా. ఇంకా సాటర్డే వచ్చిందంటే మాత్రం కంపల్సరీ అన్నీ అయితే క్లీన్ చేసుకుంటాను. ఆ రోజు వరకు క్లీన్ చేయండి నేనైతే పూజ అయితే అస్సలు చేయను. నాకు ప్రశాంతంగా ఇల్లంతా క్లీన్గా ఉండి ప్రశాంతంగా ఉంటేనే నాకు ఎందుకనో పూజ చేయాలనిపించింది, లేకపోతే అసలు నేను చేయను. అయితే ఎప్పటి నుంచో అనుకుంటున్నాను ఇంట్లో, ఇప్పుడు చెప్తున్నాను మీకు అసలు నేను శనివారం రోజు వీడియో ఎందుకు పెట్టాలి ఏందనేది. నేను ఎప్పటి నుంచో అనుకుంటున్నాను వెంకటేశ్వర స్వామి ఫోటో తెచ్చుకొని ఇంట్లో పూజ చేసుకుందామని చెప్పి. నాకైతే ఇన్ని సంవత్సరాలు కుదిరింది. మా పెళ్ళైన 10 ఇయర్స్ తర్వాత మా ఇంట్లో వెంకటేశ్వర స్వామి ఫోటో అంటే మీరు ఒక్కసారి ఆలోచించుకోండి. ఎందుకనంటే మా ఇంట్లో ఫొటోస్ ఉన్నాయి, కాకపోతే వెంకటేశ్వర స్వామి ఫోటో అనేది లేదు. నాకైతే చాలా ఇష్టం అనమాట. ఎప్పటి నుంచి అనుకుంటున్నాను తెచ్చుకుందామని చెప్పి, సరేలే గుడి దగ్గరికి వెళ్ళినప్పుడు తెచ్చుకోవచ్చు అనుకున్నా కానీ మేము గుడి దగ్గరికి వెళ్ళేది లేదు, తెచ్చుకునేది లేదు, ఎందుకు లేనని చెప్పేసి ఆన్లైన్లో పెట్టాను. ఆన్లైన్లోనైతే చాలా బాగుంది అసలు ఫోటో అయితే 100 రూపీస్ పడింది, చాలా బాగుంది. మనం ఫ్రేమ్ చేయించుకున్నా కూడా అంతే అయిద్దిలే, ఎందుకులే అని చెప్పి ఆన్లైన్లో అయితే పెట్టాను. ఇంకా ఫస్ట్ టైం కదా దేవుడి ఫోటో మనము ఎప్పుడన్నా గుడి దగ్గరికి వెళ్ళినా లేకపోతే ఎక్కడన్నా దేవుడి ఫోటోలు తెచ్చుకున్నా మనం ఏం చేస్తాం, ముందుగా ఇల్లంతా క్లీన్ చేసుకొని నీట్గా చేసుకొని పొంగల్ అయితే పెట్టుకుంటాం, అవునా కదా. అందుకని చెప్పేసి ఇంక నేను కూడా అయితే కొంచెం పొంగల్ వండుదాంలే అని చెప్పి పొంగల్ అయితే పెడుతున్నాను. ఇంకా ముందైతే ఆవు పాలు అయితే ఒక ప్యాకెట్ తీసుకొచ్చాను. ఇంకా ఆవు పాలతో పెడదాంలే కొంచెం అని చెప్పి ఆవు పాలు తెచ్చుకొని గిన్నెకైతే కొంచెం పూజించుకొని ఇంకా ఇలా అయితే పొయ్యి మీద పెట్టేసి బయటకైతే వచ్చి తులసమ్మని అయితే పూజించుకుంటున్నాను. ఈ తులసమ్మను కూడా నేను శ్రావణ మాసంలో పెట్టుకున్నానండి. అప్పుడు అంతకుముందు 2-3 సార్లు పెట్టాను. ఎందుకనో కానీ మామూలుగా తులసమ్మ పెడితే పచ్చగా ఉంటుంది కదా, 2-3 సార్లు పెడితే పచ్చగా ఏం లేదు. ఇంక ఈసారి మాత్రం వేరే వాళ్ళు చెప్పారు నాకు, తులసమ్మని ఒక రాయి మీద పెట్టేసుకో చాలా బాగుంటుంది, ఎవరు తగలకుండా ఉంటారు మనకి అని చెప్తే సరేలే అని చెప్పేసి అయితే ఇంక ఇలా అయితే ఒక రాయి మీద పెట్టుకొని కుండీలు అయితే వేసుకున్నాను. పూజ చేయాలనుకున్న రోజు ఏమో కూడా కొంచెము పసుపు కుంకుమ అయితే పెడతాను. పసుపు కుంకుమ పెట్టి ముగ్గు వేసుకొని ముగ్గు మీద పసుపు కుంకుమ అయితే వేసుకొని పూజ అయితే చేసుకుంటాను. ఎందుకంటే ఇంకా మనము చేసేది ఏదైనా సరే కొంచెము ఇంట్రెస్ట్గా మంచిగా చేస్తే చాలా ప్రశాంతంగా అనిపించిద్ది నాకైతే. అందుకని చెప్పేసి నేను చేసిన పూజనైనా కానీ చాలా ఇంట్రెస్ట్గా కొంచెం నిదానంగా అయితే చేసుకుంటూ ఉంటాను. అంత స్పీడ్ స్పీడ్గా ఏం చెయ్యను, ఎందుకంటే ఇంట్లో మొత్తం క్లీన్ చేసుకొని అయితే చేసుకుంటాను. ఇంక ఇక్కడైతే తులసమ్మని అయితే పూజించేసి బొట్లు పెట్టేసి ఇంక నేనైతే ముగ్గు అయితే వేసుకుంటున్నాను. ముగ్గులోనైతే పసుపు కుంకుమ అయితే వేసుకున్నాను. పాపం ఇంక ఈరోజు పిల్లలు అయితే ఇంటి దగ్గర ఉంటారులే అనుకున్నా, పాపం వాళ్ళు కూడా స్నానం చేసి ఇంకా దేవుడికి దండం పెట్టుకుంటారులే అనుకున్నా. కానీ పిల్లలకైతే హాలిడేస్ ఏమి ఇవ్వలేదు, ఈరోజు ఇస్తారులే అని అనుకున్నా నేనైతే, కానీ ఇవ్వలేదు, స్కూల్ అయితే ఉందని చెప్పారు. ఇంకా పిల్లల్ని ఇంకా స్కూల్కి అయితే పంపించేసి ఇంకా నేను ఇలా అయితే పని అయితే కంటిన్యూ అయితే చేసేసాను. ఇంకే దేవుడి గుడి దగ్గరకు అయితే వచ్చి ఇంకా దేవుడి గుడి అయితే క్లీన్ చేసుకుంటున్నాను. చూడండి అసలు మా దేవుడి గుడి అయితే చాలా చిన్నది. అయితే ఇది ఇల్లు కట్టేటప్పుడు కట్టారంట చిన్న గుడు, ఏమో పెద్దగా ఉండాలని కోరిక. కాకపోతే ఏం చేస్తాం, ఇల్లు కట్టినప్పుడు కట్టారంటే ఎప్పుడో కట్టిన ఇల్లులు కదా, 10 ఇయర్స్ బ్యాక్ అనమాట. అప్పుడు కట్టిన ఇల్లులు కాబట్టి ఇంకా చిన్న గుడి అయితే కట్టారు. ఇంక ఇక్కడ వచ్చేసి చూడండి, నేనైతే వెంకటేశ్వర స్వామికి అయితే బొట్లు అయితే పెట్టుకుంటున్నాను. నేను తీసుకున్న ఫ్రేమ్ ఇదేనండి, ఎలా ఉందో కామెంట్ చేయండి. నాకైతే చాలా బాగా నచ్చింది. ఇంక ఈ ఫ్రేమ్ అయితే తీసుకున్నాను. దీని కాస్ట్ కూడా 100 రూపీస్ అంటే పర్లేదు, చాలా తక్కువకి వచ్చింది. మనము మామూలుగా గుడి దగ్గర కొన్నా కానీ 150 రూపాయలు అలా ఉంటుంది, కానీ 100 రూపీస్కి వచ్చింది, చాలా బాగుంది. ఇంక ఇక్కడ వచ్చేసి ఇంకా గూడు మొత్తం క్లీన్ చేసుకొని ఇంకొకసారి అయితే బొట్లు అయితే పెట్టుకుంటున్నాను. అసలు మీకు విషయం తెలుసా, నేను చిన్నప్పుడైతే దేవుణ్ణి నమ్మేదాన్ని కూడా కాదు, అసలు దండం కూడా పెట్టేదాన్ని కాదు. ఎందుకనో కానీ మా అమ్మ అయితే రెడీగా గుడి దగ్గరికి వెళ్ళు దండం పెట్టుకో అని అయితే చెప్తూ ఉంటుంది. అస్సలు నేనైతే వెళ్ళేదాన్నే కాదండి. అసలు నాకు మీకు విషయం తెలుసా, కార్తీక మాసంలో పౌర్ణమి అని ఉంటుంది. పౌర్ణమి అంటే కూడా నాకు తెలియదు అప్పుడు. ఒకసారి ఫస్ట్ టైం అయితే నేను పౌర్ణమి రోజు గుడికి వెళ్ళాను అనమాట. అప్పుడు తెలిసింది, ఆహా అంటే పౌర్ణమి అంటే ఇదే, ఇలా ఒత్తులు వెలిగిస్తారా అని చెప్పేసి. అప్పుడు దాకా కూడా అసలు నేను తొందరగా వెళ్ళను అనమాట. ఇంకా ఎప్పుడు నమ్మా అంటే నా పెళ్ళి అప్పుడు నమ్మా అనమాట, దేవుడు ఉన్నాడు అని చెప్పేసి. అప్పటి నుంచి కొంచెం నాకు దేవుడికి మనం ఏదైనా సరే చేతులు ఎత్తి దండం పెట్టాలి కంపల్సరీ మనం అని చెప్పేసి ఇంక నేనైతే ఇంట్లో పూజ అయితే చేసుకుంటాను. కొంచెం దేవుణ్ణి అయితే నమ్ముతాను. సరేలేండి, ఏది ఇచ్చినా ఇవ్వకపోయినా మనం అయితే నమ్మాలి కదా ముందు. ఇస్తేనే నమ్ముతారా, ఇవ్వకపోతే నమ్మరా చెప్పండి అండి. అదేం లేదు, మనము నమ్మాలి. నమ్మితే ఏమో ఏ రోజు ఎలా జరిగిద్దో మనకు తెలియదు, అది మనం ఆలోచించేది కాదు కదా. అందుకని చెప్పేసి ఇంకా నేనైతే ఇలా బొట్లు అయితే పెట్టుకొని, ఈరోజు అయితే విచిత్రం ఏంటంటే పూలు కూడా లేవు అసలు. మా ఊర్లో పూలు దొరుకుతాయి అనుకున్నా నేను, ఉదయాన్నే పూలు దొరుకుతాయిలే అనుకున్నా, కానీ పూలు కూడా లేవు. ఇంకా లేకపోతే మా పిల్లలే ఇంకా చెట్ల దగ్గరికి వెళ్ళి అడిగి మరి ఇదిగో నా కోసం అయితే ఈ తెల్ల పూలు అయితే కోసుకొని వచ్చారు. పర్లేదులే కొంచెం మరిన్నే తీసుకొచ్చారు. వేరే వాళ్ళని అడిగితే వాళ్ళు ఇచ్చారంట, తీసుకెళ్ళమ్మా ఏం కాదులే అని చెప్పి. అసలు నేను పూలు దొరుకుతాయో దొరకవు అనుకున్నా, కానీ ఎట్నో దొరికినాయండి పూలు అయితే. ఇంకా పూలతోనైతే ఇలా అయితే పూజించుకున్నాను చిన్నగా అయితే. ఇంక ఈ లోపు అయితే పొంగల్ కూడా ఉడికేసింది. ఏముంది, ఇంక పొంగల్ పొయ్యి మీద పెట్టేసి అటు ఇటు చూసుకుంటా అయితే ఇంక ఇంట్లో పని అంతా అయితే చేసుకున్నాను. పొంగల్ కూడా ఉడికింది. ఇంక ఇప్పుడైతే పూజ అయితే చేసుకోవాలి. అందులోనూ నేను అసలు ఇంకా ఆవు పాలు ప్యాకెట్ చిన్నదే కదా అని చెప్పేసి అయితే కొంచెమే పెట్టుకున్నాను, దేవుడికే కదా అని చెప్పేసి. ఇంక ఇక్కడ అయితే పూజ అయితే చేసుకుంటున్నాను. నాకు ఈ పూజ అయిపోయి పని అంతా అయిపోయేసరికి కరెక్ట్గా 11 అయిద్దండి నాకు తెలుసు. ఎందుకంటే నేను ఇంట్లో పూజ చేస్తే మాత్రం కంపల్సరీ టైం అయితే ఎక్కువే అయిద్ది. ఎందుకంటే ఇంకా ఆ రోజే పని మొత్తం చేసుకుంటా కాబట్టి నాకు ఖచ్చితంగా అయితే 11, 10:30 కంపల్సరీ అయిద్ది. ఇంకా పూజ అయిపోయింది నాకు కూడా అసలు నేను ఏమీ తినను. ఇంకా పూజ అయిపోయిన తర్వాత టిఫిన్ అయితే చేస్తాను. ఇంక ఇక్కడ వచ్చేసి ప్రశాంతంగా మనశ్శాంతిగా అయితే పూజ అయితే చేసుకున్నాను. నాకైతే చాలా హ్యాపీ అనిపించింది. ఇన్ని రోజుల తర్వాత మా ఇంటికి వెంకటేశ్వర స్వామి ఫోటో తెచ్చుకొని పూజ చేసుకుంటుంటే కొంచెం ఆనందంగానే అనిపించింది. ఇంక నేనైతే పూజ అయితే చేసుకున్నాను. అదేంటో కానీ అసలు మాకు తులసాకులు కూడా దొరకవండి. ఇంకా ఇంట్లో ఉన్న తులసమ్మని తెంపకూడదంట, అందుకని చెప్పేసి అయితే నేను ఒక్క ఆకు కూడా ముట్టుకోను. ఎందుకంటే ఆల్రెడీ మనం తులసమ్మ దగ్గర పూజ చేస్తాం కాబట్టి ఇంకా నేను తులసమ్మని అయితే ముట్టుకోను. ఇంకా తులసమ్మ దగ్గర పూజ, ఇంట్లో పూజ అయితే చేసుకొని ఇంక ఇప్పుడైతే టిఫిన్ అయితే చేసేయాలి. మీకు విచిత్రం తెలుసా, కొంతమంది పెళ్ళిళ్ళు చాలామంది కూడా వెంకటేశ్వర స్వామి గుడి దగ్గర అయితే ఎందుకనో కానీ ఎక్కువ శాతం కూడా వెంకటేశ్వర స్వామి గుడి దగ్గరే చేసుకుంటారు పెళ్ళిళ్ళు. అదేంటో కానీ నాకు కూడా అర్థం కాదు. ఇంకా ఈ మాటని ఎందుకు అన్నానో సిచ్యువేషన్ మీరు కూడా అర్థం చేసుకోండి, నేను నమ్మటానికి రీజన్ ఏందనేది కూడా. ఇంక ఇక్కడ వచ్చేసి పూజ అంతా కంప్లీట్ అయిన తర్వాత ఇంకా టిఫిన్ అయితే చేస్తున్నాను. ఇడ్లీ తెమ్మని చెప్పాను, కానీ ఇంకా మా ఆయన అయితే పూరి అయితే తీసుకొచ్చాడు. నేనైతే బయట కూడా ఎక్కువ ఏం తిననండి, ఎప్పుడన్నా సాటర్డే రోజు అలా అయితే తింటాను. కానీ డైలీ అయితే అసలు బయట టిఫిన్ అనేది నేను అంటుకోను, మ్యాక్సిమం ఇంట్లోనే చేస్తాను. నాకు పూరి అంతగా ఏమంత నచ్చదనమాట, ఎక్కువగా ఏం తినను. ఇంకా సరేలేండి, వీడియో అయితే లెంత్ అయిపోతుంది కానీ నచ్చితే మాత్రం కంపల్సరీ లైక్ చేయండి. మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ సపోర్ట్ ఎప్పుడు మాకు ఉండాలి.